విశాఖలోని మధురవాడ దగ్గర బీచ్ రోడ్డులో ఉన్న రామానాయుడు స్టూడియో స్థలంపై వివాదం నెలకొంది. సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కేటాయించిన భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి రామానాయుడు స్టూడియో యాజమాన్యం ప్రయత్నించినట్లుగా గుర్తించిన ప్రభుత్వం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
తర్వాత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విశాఖపట్నం నగరంలో సినిమా పరిశ్రమ ఎంతో అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడికి సినీ పరిశ్రమ వస్తుంది అని చెప్పి జరిగినటువంటి ప్రచారం కావచ్చు, స్థానికులు ఊహించినటువంటి అభిప్రాయాలన్నీ కూడా తలకిందులు అవుతున్నాయి. ఇంతవరకు కూడా సినీ పరిశ్రమ అభివృద్ధి సంగతి ఎలాగున్నా రావడం, సినిమా షూటింగులు చేసుకొని వెళ్ళిపోవడంతోనే జరిగిపోతున్న నేపథ్యంలో ప్రస్తుతం విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏకైక సినీ స్టూడియో కూడా ఇప్పుడు దాని రూపం మార్చుకునే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో రాబోయే రోజుల్లో విశాఖపట్నంలో సినీ పరిశ్రమ ఒక కలగా మిగిలిపోతుందేమో అన్న భయాన్ని కూడా కలిగించే పరిస్థితి సినిమా ప్రియుల్లో కలుగుతుంది. తాజాగా మనం చూసుకుంటే ఏదైతే భీమిలి దగ్గర ఉన్నటువంటి మధురవాడకు సంబంధించినటువంటి సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఒక కొండనైతే 2003లో రామానాయుడు ఫిల్మ్ స్టూడియోస్కి అని చెప్పి అప్పుడు ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. 2003లో దాదాపు 34.44 ఎకరాల స్థలాన్ని అయితే రామానాయుడు స్టూడియోస్ కోసం కేటాయించడం జరిగింది. అక్కడ ఆ కొండ మీద మనం చూస్తే లాంగ్లో కనిపిస్తుంది. ఆ కొండ మీద అయితే స్టూడియో కూడా కట్టడం జరిగింది. అడపాదడపా కూడా ఇక్కడ షూటింగ్లు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా తాజాగా ఈ ప్రాంతం అంతా కూడా వివాదాల్లో చిక్కుకుంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో దాదాపు అంటే 34.44 ఎకరాల్లో ఉన్నటువంటి ప్రాంతాన్ని సగభాగం 15.17 ఎకరాల స్థలాన్ని అయితే నివాస స్థలాలుగా మార్చేందుకైతే దరఖాస్తులు చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారానికైతే పునాదులు పడిందని చెప్పుకోవచ్చు. అది గతంలో అప్పటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వెలగపూడి రామకృష్ణబాబు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వెలగపూడి రామకృష్ణబాబు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన గతంలో సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. ఏదైతే 2003లో ఈ ప్రాంతానికి ఏ ఉద్దేశంతో అయితే ఈ స్థలాన్ని కేటాయించారు అంటే సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం, స్టూడియో నిర్మాణం కోసం ఏదో ఉద్దేశంతో కేటాయించినటువంటి స్థలం ఏదైతే ఉందో దానికోసమే ఉపయోగించాలి అని చెప్పి కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో తాజాగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా, రెవెన్యూ ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా అయితే ఈ విషయం మీద స్పందించి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఏదైతే రామానాయుడు స్టూడియోస్ యాజమాన్యం చేపట్టినటువంటి రియల్ ఎస్టేట్ మార్పు ప్రక్రియ ఏదైతే దాన్ని ఆపాలంటూ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. భూ బదలాయింపు ప్రక్రియ అనేది కేవలం ప్రభుత్వమే చేయాలి, ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇది నేరం కిందకు వస్తుందని చెప్పి చెప్తూ ఏదైతే ఇప్పుడు 15.17 ఎకరాల స్థలంలో రియల్ ఎస్టేట్ చేయాలని చెప్పి వెంచర్లుగా వేయాలని చెప్పి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఆపాలని, లేని పక్షంలో ఏదైతే రామానాయుడు స్టూడియోకి ఇచ్చినటువంటి స్థలం ఉందో స్థలాన్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. షోకాజ్ నోటీసులు ఇప్పటికే రామానాయుడు స్టూడియో యాజమాన్యానికి అయితే చేరుకున్నారు, ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కలెక్టర్ స్వయంగా వాటిలైతే పంపించడం జరిగింది. కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ కూడా దీని మీద స్పందించి ఏదైతే స్టూడియో కోసం, స్టూడియో నిర్మాణం కోసం, సినిమా అనుబంధ సంస్థల అభివృద్ధి కోసం కేటాయించినటువంటి స్థలం ఏదైతే ఉందో ఆ స్థలాన్ని మార్పు చేయడానికి వీల్లేదు. కేవలం కూడా ఒక భూమిని మార్చాలి అంటే ప్రభుత్వానికి అధికారం ఉంటుంది. కాబట్టి ఇది రియల్ ఎస్టేట్ చేయడానికి అయితే ఆ ఉద్దేశాలు వేరేగా ఉన్నాయి. కాబట్టి అసలు ఉద్దేశం పక్కదారి పట్టించి ప్రభుత్వాన్ని మోసం చేసే విధంగా ఈ చర్యలు ఉన్నాయి. కాబట్టి దీని మీద అయితే షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగిందంటూ కూడా కలెక్టర్ అయితే చెప్పడం జరిగింది. మరి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఈ రియల్ ఎస్టేట్ కోసం చేస్తున్నటువంటి పనులు ఆపుతారా లేదా అనేది కూడా వేచి చూస్తాం. కొంత సమయం ఇచ్చాము, ఆ సమయంలో ఆ యాజమాన్యం ఏ విధంగా స్పందిస్తుందో చూసుకొని దాని మీద అయితే తదుపరి చర్యలు ఉంటాయి. ఒకవేళ నిజంగా రియల్ ఎస్టేట్ కోసం ఇంకా అడుగులు వేసే నెపంలో పరిస్థితులు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ భూములను అయితే తీసుకుంటామని చెప్పి కలెక్టర్ కూడా స్పష్టం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో రాబోయే రోజుల్లో సినీ పరిశ్రమ వస్తుంది. చాలామంది సినిమా సంస్థలు ఇక్కడికి వచ్చి అవసరమైనటువంటి ఏవైనా బిల్డింగ్లు కడతారు, స్టూడియోలు కడతారు అనుకునేటువంటి నేపథ్యం తరుణంలో ఇప్పుడు తాజాగా ఈ రామానాయుడు స్టూడియోకి సంబంధించిన భూములు వివాదంలో మారడంతో రాబోయే రోజుల్లో సినీ పరిశ్రమ ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. మరి రామానాయుడు స్టూడియోకి సంబంధించిన యాజమాన్యం కూడా ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిన పరిస్థితి.